అసలు అధికారంలో ఎందుకు వస్తాడు స్వామి? ఏం మాట్లాడుతున్నారు స్వామి మీరందరూ? జగన్ అంత అరాచకం చేసి కూడా అధికారంలోకి వస్తాడా? నాకు అదే తెలియక అడుగుతున్నా. ఇంకా జనంలో మార్పు వచ్చిందా రాలేదని ఇప్పటికీ అర్థం కావట్లా. ఇంకా అంత అరాచకం చేసి కూడా జగన్మోహన్ రెడ్డి ఇంకా అధికారంలోకి వస్తాను, 2 నెలల్లో పీకేస్తానంటే ఎంట్రుకు కూడా పీకలేవని చెప్పాడు కదా. అంతేగాని ఏది పడితే అది జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే చెల్లదు. జగన్మోహన్ రెడ్డి టైం అయిపోయింది. అంతేగాని కోటి సంతకాల సేకరణ, కోటి సంతకాలా లేకపోతే వైట్ పేపర్లు అయ్యి తెలిచారుగా. ఏ స్వామి చెప్పలేను స్వామి, మీరు తెలిచారుగా, తెలిచారు తేల్చలేదా? అంతేగాని జగన్మోహన్ రెడ్డికి అవార్డు ఇట్లాంటివి రావటం అనేది చరిత్రలో ఎప్పుడైనా జరిగిద్దా? జరగదు కదా. అది ఒక చంద్రబాబు నాయుడు గారికే జరిగిద్ది. 40 ఏళ్ల రాజకీయంలో బిజినెస్ ఫార్మర్ అవార్డు రావటం అంటే అది ఒక చరిత్రేగా, అది ఒక అద్భుతమేగా. అంతేగాని ఏది పడితే అది జగన్మోహన్ రెడ్డి లాగా చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్పరుగా, ఉన్నదే నిజం చెబుతారు. కాబట్టి బిజినెస్ అనేది అతని నుంచి నేర్చుకున్నారు. హేళనగానే చేస్తున్నాడు, ప్రతిదీ హేళనే కదా జగన్మోహన్ రెడ్డికి. నిజం చేసిన హేళనే, మంచి చేసిన హేళనే, ఇంకో రకంగా చేసినా హేళనగానే చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి హేళనగా చేయకపోతే మనం బాధపడాలి వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే యోగాంధ్ర అనేది ఒక అద్భుతమైన ఆరోగ్యానికి సంబంధించిన వ్యవహారం, అవునా కాదా? అందుకనే ప్రతిదీ హేళనగా మాట్లాడకూడదు. ప్రతిదీ హేళన మాట్లాడితే చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు అతను చేసింది మంచా చెడా? 100 సంవత్సరాల బ్రిడ్జి పడగొట్టి అది కొద్దిగా లేట్ అవుతుంది. లేట్ అవుతుంది, ఎందుకు అవుతుంది? ఆ ట్రాక్ మీద అది మొత్తం తీసేయాలి కాబట్టి లేట్ అవుతుంది. అంతేగాని ఇప్పుడు అంబటి రాంబాబులాగా నోరేసుకొని పడలేదుగా. ఇప్పుడు నువ్వు మాట్లాడిన దానికి రిప్లై కౌంటర్ ఏమి ఇవ్వలేదుగా. ఎందుకు ఇవ్వలేదు? చదువుకున్నాడికి చదువుకోలేనాడికి సంస్కారం అంటారే, ఆ సంస్కారమే ఇది. ఆ బ్రిడ్జి అనేది 100కు 100% లేట్ అయింది, కానీ అద్భుతంగా రెడీ అయిపోతుంది. అద్భుతం చేస్తారు కూడా చూడండి మీరు. పెమ్మసాని గారు ఒక నిబద్ధత గుంటూరుకి అదృష్టం. నేను చెప్తున్నా, గుంటూరుకి పెమ్మసాని గారు రావటం అనేది చాలా చాలా ముఖ్యమైన అద్భుతం. 100కు 100% చెబుతున్నాను నేను, గుర్తుపెట్టుకోండి. కోట్లు అంటే దాని అర్థమైంది బ్రదరు. ఏ స్వామి, 562 కోట్లు నిధులే కదా. మరి గుంటూరులో రోడ్లు వేస్తుంది, 562 కోట్లు నిధులు వేస్తున్నా అంటే ఎవరి ఆధ్వర్యంలో? కేంద్రంలో ప్రతి రూపాయిని వినియోగించుకొని పెమ్మసాని గారు రాష్ట్రాన్ని తీసుకొస్తా, అది గుంటూరుని ముఖ్యంగా పార్లమెంట్ నియోజకవర్గం యొక్క అభివృద్ధిని కోరుకుంటున్న పెమ్మసాని గారితో అద్భుతంగా చెబుతున్నా నేను, 100కు 100% పెమ్మసాని గారు గుంటూరుకు వరం. అతను లేకపోతే ఈరోజు ఇంత డెవలప్మెంట్ అనేది జరగదు. 100కు 100% బ్రిడ్జిని పడేసి తీసేసి కొత్త బ్రిడ్జి నిర్మాణం జరిగిద్ది. 100 మంది వైసీపీలు, 100 మంది అమ్మట్లు, 100 మంది ఎవడైనా వచ్చినా ఏమీ ఆగదు. పెమ్మసాని గారు బ్రిడ్జి కట్టబోతున్నారు, గుంటూరు రూపురేఖలను మార్చబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అంటే ఇంతకుముందల్లా మరి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఎంపీ ఎమ్మెల్యే చేసినప్పుడు డమ్మీ అయ్యాడా ఏమన్నా చెప్పండి? అంబటి రాంబాబు మరి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తెలుగుదేశంలో ఉన్నాడు కాబట్టి మేము అడుగుతున్నాము, ఎంపీ ఎమ్మెల్యే అయినప్పుడు డమ్మీ అయ్యాడా? డమ్మీ అయ్యారా వీళ్ళందరూ? అంబటి రాంబాబుకి ఇప్పటికే చెబుతున్నా, వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగల, వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగల, మాట్లాడటం ఇంకా చేతకావట్లేదు. నేర్చుకొని రమ్మని మేమైతే హితవు చెబుతున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.